సభాధ్యక్షులు మండలం కన్వీనర్ అయిన సూరి గారికి, అదేవిధంగా ఆల్మూరు సూర్యన్న గారికి, మన ఎక్స్ జెడ్పీటీసీ వేణు గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీ అయిన బాలు గారికి, మన సింగిల్ విన్ మాజీ సింగిల్ విన్ అధ్యక్షుడైన ఓవల్ నాయుడు గారికి, ఇంకా ఇక్కడికి చేసిన మా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మా మహిళా సోదరిమణులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా జనసేన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఆలమూరు గ్రామంలో ఎప్పుడు ఇదే విధంగా నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఆలమూరులో మాత్రం నేను ఎప్పుడైనా రావాలన్నా ఎప్పుడు ఏ టైంలో చెప్పినా కూడా రమ్మ రమ్మనే చెప్తారు. కానీ మాకు ఈ టైంకి రా, ఆ టైంకి రమ్మని ఏ రోజు కూడా అనలేదు. ఈ రోజు మొత్తం మధ్యాహ్నం వస్తామంటే రండిక్క మా గ్రామంలో అందరూ కూడా మహిళలతో పాటు అందరూ కూడా ఉంటామని చెప్పిన ఘనలు మన తెలుగుదేశం నాయకులని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా మా మహిళా సోదరిమణులు, ముసలాళ్ళు, పెద్దవాళ్ళతో మొదలుకొని తల్లులు ఎండ అనేది కాకుండా ఎర్ర టెండలో టోపీలు కూడా లేవు, కానీ అందరూ కూడా ఎర్ర టెండలో నిలబడి నాకు నాకు స్వాగతం పలికిన మా మహిళా సోదరి మనులకు కూడా ప్రత్యేకంగా నేను వాళ్ళకు కూడా పాదాభివందనం కూడా నేను చేస్తున్నాను. చాలా మంది చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వచ్చినారు. ఎండ అవుతుంది, ఎండకంటే నీళ్ళు బొమ్మన్నా మేము గెలిపించుకోవాలా, మేమంతా నీతో పాటు అడుగులు అడిగేయాలక్కని నడిచిన మా సోదరులు, మా మహిళా సోదరిమణులు, యూత్, పెద్ద వాళ్ళందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఆలమూరులో మీరందరూ కూడా ఇంత కష్టకాలంలో సర్పంచ్ను కూడా గెలిపించిన మన గ్రామం ఆలమూరు గ్రామం. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఎవరికి కూడా భయపడుకోకుండా ధైర్యంగా మీరు ముందుకొచ్చి మన సర్పంచ్ గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించుకున్న ప్రజలు మా ఆలమూరు వాళ్ళు. చాలా ఇబ్బందులు పెట్టారు ఆ రోజు పోలీసులు. ఆ రోజు కూడా డిఎస్పీని అందరినీ అడ్డం పెట్టుకొని అర్ధరాత్రి పూట లైట్లు ఆఫ్ చేసి ఏదో రకంగా గెలిచామనేది సృష్టించాలనుకున్నారు. కానీ మీరు ధీటుగా కూడా నిలబడి మీ సర్పంచ్ గెలిపించుకొని ముందుకు తీసుకొచ్చినారు. అందుకని ఇంత కష్టకాలంలో చాలా గ్రామాల్లో మెజార్టీ లేకపోయినా ఈ గ్రామంలో మొన్న రెండు వేల పంతొమ్మిదిలో శ్రీరామ్ బాబు కూడా మెజార్టీ ఇచ్చిన ప్రజలు మీరని కూడా నేను చెప్పుకోవచ్చు.
మీ గ్రామానికి నేను ఎంత చేసినా అది తక్కువగానే నేను భావిస్తాను. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆలమూరు గ్రామంలో రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో వేసుకున్నాం. ఇంకా అరొకరు ఉండొచ్చు, అవి కూడా మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వేస్తానని కూడా మాకు మీకు అందరికీ కూడా మాట ఇస్తున్నాం. దాంతో పాటు ఆలమూరులో ఎంతో మంది రైతులున్నాం. నీళ్లుంటే బంగారు పంటలు పండించే రైతన్నలు మన ఆలమూరులో ఉన్నారని మన నాయకులు చెప్తే ఆ రోజు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ రోజు ఆలమూరు చెరువులోకి సూర్యన్నను కూడా నిద్రపోని లేదు. నువ్వేం చేస్తావో ఏమో, నాకు చెరువుకు నీళ్లు ఇవ్వాలా, నీకు బిల్లు అవుతుందో లేదో మళ్ళీ నువ్వు చూసుకో, నాకు చెరువుకు నీళ్లు కావాలంటే కష్టపడి పని చేసి రైతులు కూడా మేము దండం పెట్టాలి. రైతులు కూడా వాళ్ళ వాళ్ళ సొంత భూములున్నా పట్టా భూములున్నా ఆ రోజు కాలువ తీస్తామంటే కూడా రైతులు సహకరించినారు కాబట్టి మన ఆలమూరు చెరువుకి ఈ రోజు మనం నీళ్లు తెచ్చుకున్నామని కూడా చెప్పుకోవచ్చు. నీళ్లు వచ్చిన తర్వాత రైతులు అందరూ ఆనందంగా ఉన్నారు. గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి ఒక సైడ్ రైతులు ఆనందంగా ఉంటే గ్రామంలో కూడా నీటి సమస్య లేకుండా కూడా ఉంది. అందుకనే ప్రతి ఒక్క రైతన్న మన ప్రభుత్వం ఉన్నాడు పంటలు పండించుకున్నాం. దాదాపు మూడు సార్లు మన చెరువు నింపి మరువు కూడా మనం పారించాం. మరి ఈ రోజు రండి, వైఎస్ఆర్ పార్టీ లీడర్లు ఒక కేసులు పెట్టడం, నా తెలుగుదేశం నాయకులు ఇబ్బంది పెట్టడం కాదయ్యా మీరు చేయాల్సింది. ఈ రోజు రండి, దాదాపు పది నెలల కాలం అంటే నీళ్లు పోయినా ఒక చుక్క నీళ్లు మీ చెరువులో లేవు. మనం ఈ ఎమ్మెల్యేని అడిగి మీరు ఆయనతో చొక్కా పట్టుకొని నిలేసి మీ చెరువు లేక నీళ్లు తెచ్చింటే ఈ రోజు నా కార్యకర్తలు కూడా నీకు ఓటేసేవాళ్ళు. ఆ పని చేయబోయా పెద్ద మనిషి అని వైఎస్ఆర్ అని చెప్తే ఇరవై నాలుగు గంటల సేపు దగ్గినా తుమ్మినా ఏమి చేసినా కూర్చున్నా లేసున్నా కూడా మా తెలుగుదేశం నాయకుల మీద మా కార్యకర్తల మీద మాత్రమే కేసులు పెట్టేదానికి మీరు రెడీగా ఉన్నారు. నేను ఇప్పుడే చెప్తున్నా ఈ సభముఖంగా, ఎవరినైతే నా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో పెట్టించారో అవన్నీ కూడా వాళ్ళని నేను కూడా మొయ్యకు మొయ్యి చెల్లిస్తానని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాము. పోలీసులు కూడా కొంతమంది, నేను అందరినీ అనను పోలీసుల్ని, కొంతమంది కూడా వాళ్ళ తొత్తలై ఎమ్మెల్యే వాళ్ళకు తొత్తలై వాళ్ళ కండవాలు వేసుకొని మా నాయకుల మీద కొట్టేదే కాకుండా వీడియోలు తీసి పంపిస్తారయ్యా. మీ డిపార్ట్మెంట్ ఇంత దిగజారేలాగా మీరు చేసుకునే దానికి పోలీస్ డ్రెస్ కూడా సిగ్గుపడేలాగా కూడా ఉన్నారు. నేను అందరినీ అనను, కొంతమందిని అంటాను.
ఈ రోజు మీకు ఏమన్నా ఇబ్బంది కలిగితే మిమ్మల్ని ఎవరు కాపాడతారు? మీ ఉద్యోగాలు పోతే మీకు వాళ్ళు భరోసా ఇస్తారా? వాళ్ళ మాటలు నమ్మి మీరు చేశారు. నేను కూడా వాళ్ళని కూడా నేను మర్చిపోలేదు. మా లీడర్లు కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ పేర్లు కూడా రికార్డ్ చేసుకున్నారనే విషయం నేను వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా. చిన్నదానికి ఒక పీర్ల పండుగ జరిగినా ఒక బైక్ వేస్తున్న ఎల్లో టవాలు కప్పుకున్నా ఇబ్బంది పెట్టారు. అదే ఎల్లో కలర్ టవాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతారని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను చెప్తున్నా. నేను ఏ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు ఏ నాయకుడిని ఇబ్బంది పెట్టలేదు. ఓటు వేసినా ఓటు వేయకపోయినా అందరూ మా వాళ్ళుగా భావించి ప్రతి ఒక్కరికి కూడా పనిచేసిన నాయకులు మా తెలుగుదేశం నాయకులని కూడా మేము చెప్తున్నాం. ఈ రోజు మీకు పనిచేసే చేత కాదు, కానీ ఈ రోజు మీరు ఇబ్బందులు పెడుతున్నారు. కనీసం ఈ గ్రామంలో అడుగుతున్నాం, ఎక్కడ చూసినా నేను డెవలప్ చేశాను, ఒక్క జానర్ రోడ్ వేశారయ్యా మీరు. మీరు మాట్లాడతారు, మీ ఎమ్మెల్యే మాట్లాడతారు. నిన్న యాలేరులో అది పూనక మొత్తం ఇట్లా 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 ఊపండి ఊపుకుంటే చేతులు ఊపుతూ ఊపుతూ అయినా అక్కడ మా లీడర్లు మాట్లాడితే వాళ్ళ గురించి నువ్వు ఖబర్దార్ ఖబర్దార్ అని మాట్లాడతావు. అది కరెక్ట్ కాదు. నువ్వెవరు కాను ఒక ఎమ్మెల్యే, పది మందికి నువ్వు చెప్పాల్సిన వాడు, నువ్వు నా కార్యకర్తల గురించి మాట్లాడతావయ్యా. యాలేరులో నాకు బ్రహ్మరథం పట్టారు, నువ్వు బయట నుంచి తీసుకొని వచ్చాక నువ్వు బ్రహ్మరథాలు పట్టుకున్నావు. ప్రకాష్ అదొక్కసారి నువ్వు చూసుకో, తొడగొట్టి మీసం తీయలేదు కాదయ్యా. రండి జూన్ నాలుగో తారీఖు ఎవరు తొడగొడతారో ఎవరు మీసం తీస్తారో ఆ రోజు కూడా చూసుకుందామని కూడా చెప్తున్నాం. గ్రామాలు పోయినప్పుడు, ప్రశాంతంగా ఉండే గ్రామాలకు పోయినప్పుడు ఒక లీడర్ అనేవాడు రెచ్చగొట్టి మాట్లాడితే కింద వాళ్ళు కూడా రెచ్చిపోతారు. అది ఎలక్షన్ టైం, నేను కూడా రెచ్చగొడతా, నాకు నోరుంది, నేను ఎంతవరకైనా నేను మాట్లాడగలను. ఒక ఆడ మనిషి అయినా అయిందేమో అనుకోండొచ్చు, మీకన్నా ధీటుగా నేను మాట్లాడగలను. అది సమది పద్ధతి కాదని కూడా నేను చెప్తున్నాం. ఇది ఎలక్షన్, మీరు కూడా వాళ్ళు రెచ్చగొట్టేకొస్తారు. ఎవరు కూడా రెచ్చపోతండి, అందరూ కూడా ధైర్యంగా ఉండండి. పద్మూడో తారీఖు సాయంత్రం బాక్సులు ఎత్తించేంత వరకు వాడు ఎవడైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఏది చేసినా కూడా మీరు పక్కకు పోవద్దండి. ఇళ్లలో గాని ఏదైనా గోడ తాగ పుల్లగా తాగొద్దన్నారు కొంతమంది, తాగి మొరతారు, కుక్కలు మరుగుతున్నాయి, ఎరుకుక్క మగ మరుగుతుంది, పోనీలు అనుకోండి, కానీ వాళ్ళని కొట్టేదానికి కూడా పోవద్దండి. మనకి ఎలక్షన్ ముఖ్యం, మనకి ఎలక్షన్ ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఓపికగా ఉండి మన ఆలమూరులో కూడా మంచి మెజార్టీ కూడా తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అయ్యా వైఎస్ఆర్ లీడర్లు మరి ఈరోజు ఇదే ఆలమూరు దగ్గర మీరు పట్టాలు ఇచ్చారు. మీ తోపు ఎమ్మెల్యే ఏడు వేల మందికి టౌన్ లో వాళ్ళకి ఇచ్చినారు. మరి కనీసం మీకు ఏకతి లేదయ్యా, ఈ గ్రామం వాళ్ళకి ఒక్కరికైనా మీరు పట్టాలు పూర్తి స్థాయిలో ఇప్పించారా అని వైఎస్ఆర్ లీడర్లు అడుగుతున్నాం. మరి ఇంతమంది ఉన్నారు, ఒక ఐదు వందల పట్టాలు మీరు ఇప్పించచ్చు కదా, మరి మీ ఎమ్మెల్యే మీరు ఎందుకు అడగలేకపోయినారని వాళ్ళు కూడా అడుగుతున్నాం. నేను ఇచ్చాను ఏడు వేలని గొప్పలు చెప్తున్నారు. ఈ గ్రామానికి ఎంతమందికి ఇచ్చారని చెప్పాలి. ఇంతమంది మన సూర్య గాని వాళ్ళు చెప్తున్నారు, దాదాపు నూరు పట్టాలంటే రాత్రి జీవో వస్తుందనంగా హడావుడిగా పేపర్లో రాసుకొని వచ్చి నూరు మందికి పట్టాలు ఇచ్చారంట. ఆ పట్టాలన్నీ డోపే. అది జాయింట్ కలెక్టర్ గాని ఎంఆర్ఓ గారి సంతకం, ఎవరి సంతకం లేదు. నేను చెప్తున్నా, ఆ పట్టాలన్నీ కూడా కాపీ పోలు కట్టుకునే దానికి కూడా తరం కావు అని ప్రత్యేకంగా కూడా నేను చెప్తున్నాం. మేం మాటిస్తున్నాం, అదే ఆలమూరు దగ్గరే ఎవరికైతే ఇచ్చారో అవన్నీ కూడా క్యాన్సిల్ చేపించి ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి రెండు సెంట్ల ప్రకారం పట్టా కూడా ఇస్తూ ఎన్టీఆర్ గృహం కూడా మీకు ఇస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇంకా ఇక్కడే ఎమ్మెల్యే నా దగ్గర డబ్బులు లేవు, బనీనన్ని బొక్కలు అన్నా అన్నాడు. అదే ఎమ్మెల్యే నూరు ఎకరాలు మీ ఆలమూరు పొలం దగ్గరే కూడా కొన్నారు. బీసీ పొలం వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా నువ్వు భూములు లాక్కున్న నీకు తెలియదా అని కూడా చెప్తున్నాం. తక్కువ ధరకే ఆ భూములన్నీ మీరు తీసుకున్నారు. ఆడ పాల డైరీ పెడతాను, అమ్మ డైరీ అని చెప్పాడు. మా మహిళలందరితో కూడా ఒక్కొక్కరితో పదివేల రూపాయలు వసూలు చేసి పది కోట్ల రూపాయల దాకా దండుకొని ఆ పది కోట్ల దాకా రియల్ ఎస్టేట్ చేసి ఆయన బాగా సంపాదించుకున్న తర్వాత మేం మైకులు పట్టుకొని మాట్లాడి బెదిరిస్తే అప్పుడు వచ్చాడు ఆయన అమ్మ డైరీ పెట్టాడు. మీకు ఎవరికన్నా ఉపయోగం ఉందా తల్లి అమ్మ డైరీ వల్ల? ఈ గ్రామంలో ఎవరికైనా ఉందా? మీరు పాలు పోస్తున్నారా? కనీసం అనవసరంగా ఆయన భూములు కొట్టేయాలని ఆలోచనతో అక్కడ అమ్మ డైరీ అని పేరు పెట్టి ఈ రకంగా కూడా చేశారు. తోపు తోపు ఇది కాదు, వాళ్ళ బ్రదర్స్ అంతా కూడా అవినీతి, అంత లెక్క అవినీతి కూడా చేశారు. ఏది ఏమైనా తల్లి మీరు కూడా అందరూ కూడా బాగా పనిచేసి ఓట్లు కూడా వేసేదానికి కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడే మన సూర్య గారు చెప్తారు, సూర్యన్న ప్రజల భూములు కూడా కొట్టేసేందుకు జగన్ రెడ్డి, సైకో రెడ్డి కూడా సిద్ధంగా ఉన్నారు. రైతు సోదరులంతా మీరు కూడా మేలుకోవాలని ప్రత్యేకంగా రైతు సోదరులు కోరుకుంటున్నాం. ల్యాండ్ టైటింగ్ అని యాక్ట్ కూడా తీసుకొస్తున్నారు. ఈ యాక్ట్ వచ్చిందంటే మన తాతలు ముత్తాతలు సంపాదించిన భూములు కూడా వాళ్ళ జగన్ రెడ్డి వాళ్ళ అప్ప సొమ్మ ఏమైనా మన భూమి అమ్ముకోవడానికి కూడా లేకోకుండా ప్రభుత్వం చెప్తే, జగన్ రెడ్డి చెప్తేనే మన భూమి అమ్ముకునేలాగా ఒక జీవో కూడా తీసుకొచ్చాడు జగన్ రెడ్డి. అందుకని రైతు సోదరులు మీరు కూడా ఆలోచించాలా, మన భూముల్ని ప్రభుత్వం కూడా తాకట్టు పెడుతుంది. మనకు ఒక చిత్త కాగితం ఇచ్చి భూములని వాళ్ళ దగ్గర పెట్టుకొని మన రైతులు కూడా ఇబ్బంది పెడతారు. దానికని మీరందరూ ఈ ప్రభుత్వం రావాలంటే మన రైతాంగం అంతా ఇబ్బందులు పడతారని ప్రతి ఒక్కరూ మీరు కూడా గుర్తించాలని కూడా నేను కోరుకుంటున్నాం. మన భూమి మనకు దక్కాలంటే మన అన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే మన భూమి మనకు కూడా దక్కుతుందని మరొక్కసారి మీకందరికీ నేను తెలియజేసుకుంటూ, ఈ నెల పద్మూడో తారీఖు నాలుగు రోజులు మాత్రమే ఉంది. మీరందరూ కూడా సైకిల్ వస్తూ ఒకటి ఎంపీ పార్థసారథి గారికి, ఒకటి నాకు, రెండు సైకిళ్ళు ఉంటాయి. రెండు సైకిళ్ళు కూడా మీరు ఓటు వేసి వెయ్యించి మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. గెలిపించిన తర్వాత చంద్రన్న ఒకటే చెప్తారు, చదువుకునే పిల్లలకి నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు. ఆడవాళ్ళకి వచ్చి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నాం. అదేవిధంగా బస్సు ప్రయాణం ఫ్రీ, దాదాపు చంద్రన్న పెళ్లి కానుక కూడా లక్ష రూపాయలు ఇస్తారు. మనకి గ్యాస్ సిలిండర్ కూడా మూడు వస్తాయి. ప్రతి ఒక్క రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు కూడా అందజేస్తాం. ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలున్నా అందరికీ కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు మనకి పిల్లలు కూడా చదువుకోవడానికి కూడా వస్తాయి. ఈ రకంగా చాలా వరకు ఎవరైతే బీసీలు ఉన్నామో, ఎస్సీలు ఉన్నామో వాళ్ళకు కూడా నెల నెల యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, చంద్రన్న సంక్రాంతి కానుకలన్నీ కూడా మనకు వస్తాయని మీకందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మీరందరూ ఈ నెల పద్మూడో తారీఖు సైకిల్ గుర్తుకు ఓటు వేసి వెయ్యించి మంచి మెజార్టీతో కూడా గెలిపించాలని ప్రత్యేకంగా మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ మళ్ళీ ఈ గ్రామానికి తెలియజేస్తున్నాం. సైకిల్ గుర్తకే, సైకిల్ గుర్తకే, సైకిల్ గుర్తకే జై తెలుగుదేశం.